Hi friends, welcome to my channel. ఈరోజు sixty days weight loss challenge day seventeen అండి. డే సెవెంటీన్కి వచ్చేసాం మనం. డే సెవెంటీన్ వెయిట్ చూసే ముందు డే సిక్స్టీన్ వెయిట్ ఎంత ఉన్నాము, అలాగే ఫుడ్ కూడా ఏం తీసుకున్నాం అంటే బ్రేక్ఫాస్ట్, లంచ్, ఈవినింగ్ స్నాక్స్ మళ్ళీ ఏదైనా చూసేద్దాం. నేను సండే కాబట్టి కంపల్సరీ ఏదో ఒక స్పెషల్ ఐటమ్స్ ఉంటానే ఉంటాయి కాబట్టి అవి ఏంటి అన్నది మనం చూద్దాము. ఫస్ట్ వెయిట్ చూద్దాము. నిన్న డే సిక్స్టీన్ వెయిట్ ఎంత ఉన్నాము అంటే eighty three point two zero ఉన్నామండి. మొన్నటికి నిన్నటికి వెయిట్ అనేది గెయిన్ అయ్యింది త్రీ హండ్రెడ్ గ్రామ్స్. సో నేనైతే డైట్ బాగానే చేశాను. చూద్దాము ఎంత వెయిట్ ఉన్నాము ఏంటి అన్నది. ఫస్ట్ వెయిట్ అయితే ఎంత, eighty three point two zero అండి. అలానే ఇప్పుడు మనం ఫుడ్ కూడా చూద్దాం, నేను ఫుడ్ ఏం తీసుకున్నాము ఏంటి అన్నది. ఫ్రెండ్స్ చూసారు కదా, నేను బ్రేక్ఫాస్ట్, లంచ్, అలాగే స్నాక్స్ మెల్లి డిన్నర్ ఏం తీసుకున్నాను అన్నది. ఇప్పుడైతే మనం వెయిట్ అనేది చూద్దాము. నేను eighty three point two zero ఉన్నాం కదా, ఈరోజు వెయిట్ ఎంత ఉన్నాము ఏంటి అన్నది. ఇప్పుడైతే నేను వెయిట్ మిషన్ ఎక్కుతున్నాను, చూసేయండి. సో ఇప్పుడైతే నేను వెయిట్ మిషన్ అనేది ఎక్కాను, చూపించండి వెయిట్. అప్పుడు మా వారు వచ్చి చూపిస్తారు అన్నమాట వెయిట్ దగ్గరికి వచ్చి. ఎంతండి?
Two point seven five.
Eighty two point seven five అండి. సో మళ్ళీ నేను ఇంతకు ముందులాగే ఎయిటీ మొన్న ఎయిటీ టూ పాయింట్ నైన్ ఉన్నా కదా, ఇప్పుడు అయితే ఎయిటీ టూ పాయింట్ సెవెన్ ఫైవ్కి వచ్చాను. సో బాగానే వెయిట్ అనేది రెడ్యూస్ అయ్యాయి అనమాట. సో మనకు నచ్చింది ఏంటంటే ఇంట్లో కూడా మనం చాలా బాగా వెయిట్ తగ్గచ్చు. ఈ వీడియోస్ ఎవరికైనా యూస్ అవుతుంది అంటే మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ షేర్ చేయండి. అలానే please like, share and subscribe to my channel. Thank you for watching. See in the next video. Take care. Bye bye.